హలో అందరికీ, welcome back to our channel recipe with Usha. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి హల్వా అనేది చేసి చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది, అంత టేస్ట్గా ఉంటుంది పచ్చి కొబ్బరి హల్వా అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మనమైతే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా. కావలసిన పదార్థాలు: పచ్చి కొబ్బరి, బెల్లం, పచ్చనిపప్పు, బియ్యం, నెయ్యి, డ్రై ఫ్రూట్స్, యాలకులు. ముందుగా అయితే పచ్చనిపప్పు బియ్యాన్ని శుభ్రంగా కడిగి గుడ్డ మీద ఆరబెట్టుకోవాలండి. ముందుగా అయితే కడాయి తీసుకుని పచ్చనిపప్పు 2 టేబుల్ స్పూన్లు, ఒక స్పూన్ బియ్యం వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కలర్ వచ్చినాయి చూసారా. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట, మెత్తగా పొడి. ఇక్కడ మూత తీసి చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా పొడి అవ్వాలన్నమాట. ఇప్పుడు మనం కొబ్బరి ముక్కలు పైనున్న పొట్టు అంతా తీసేసి శుభ్రంగా కడిగి, నాకైతే ఆ కొబ్బరి చిప్ప ఒక కప్పు అయిందనమాట. అదే కప్పు వాటర్ పోసుకుని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి ఈ కొబ్బరిని. ఇక్కడ చూపిస్తున్నా చూడండి ఎంత మెత్తగా పేస్ట్ అయిందో. ఇక్కడైతే నాకు అరకప్పు వాటర్ దాకా పట్టింది. ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. మనం ఒక కప్పు కొబ్బరి ముక్కలైనాయి కదా, అదే మెజర్మెంట్తో ఒక కప్పు బెల్లం, 2 టేబుల్ స్పూన్లంతా వాటర్ కూడా పోసుకొని బెల్లం కరిగేంత వరకు కరగబెట్టుకోవాలండి. ఇక్కడ పాకం ఏమి రావాల్సిన అవసరం లేదు. ఇలా కరిగిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు నెయ్యి అనేది వేసుకోవాలి. నెయ్యి అనేది కరిగిపోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పే యూస్ చేస్తున్నానండి హల్వా కోసం. ఇలా కలర్ వచ్చినాయి కదండి, గిన్నెలోకి తీసేసుకుందాము.
ఇప్పుడు ముందుగా మనం బెల్లపు సిరప్ను కరగబెట్టుకున్నాం కదా, వడబోసే దాంతో వడపోసుకోవాలి, నలకలేమీ లేకుండా. మీకు నలకలు లేవు అనుకుంటే అలాగే బెల్లం సిరప్ అనేది పోసేసుకోవచ్చండి. ఇలా బెల్లం సిరప్ పోసిన తర్వాత ఇలా ఒకసారి కలిపి పెట్టుకొని మనం పచ్చి కొబ్బరి మిశ్రమాన్ని మిక్సీలో పట్టాం కదండి, అది ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని ఇలా కలుపుకోవాలండి. చిక్కగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తాను చూడండి, కలర్ ఎలా చేంజ్ అయిందో. మంచి బెల్లం అయితే ఇలా కలర్లో వస్తుందన్నమాట. ప్యాన్కి సపరేట్ అయిపోయేంత వరకు తిప్పుకోవాలి, ఎందుకంటే పచ్చని పప్పు వేసాం కదా, అడుగంటుకుంటుంది. ఇప్పుడైతే 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని మనకి ముద్దలాగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తాను చూడండి, ప్యాన్కి సపరేట్ అయిపోవాలన్నమాట, ఇలా అంటుకోకుండా ఒక పక్క సైడ్కి. కలర్ కూడా చేంజ్ అవుతుందండి అలా దగ్గరకు వచ్చినప్పుడు. ఇదిగో చూసారా, ఇలా దగ్గరకు వచ్చేసరికి ఇలా కలర్ చేంజ్ అయ్యింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటామే. చల్లారిపోయిన తర్వాత నేనైతే తమలపాకులో సర్వ్ చేశాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా వచ్చిందో కొబ్బరి హల్వా, చాలా చక్కగా వచ్చింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఈ పచ్చి కొబ్బరి హల్వాని ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడు లడ్డూనే కాకుండా ఈసారి పచ్చి కొబ్బరితో హల్వా ప్రిపేర్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ హల్వా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. Recipe with Usha.